హాయ్ అందరికీ నమస్కారం నెక్స్ట్ మంత్ నుంచి ఎలాగో సరిపోతే ప్రమోషన్ స్టార్ట్ అవుతే నాకు ద దర్శి వల్ల కొంచెం ముందే స్టార్ట్ అయినాయి ఏడు దర్శి ఏడు ఎక్కడ అండ్ లవ్ యూ టు థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియాస్ గ్రేటెస్ట్ హోస్ట్కి హాయ్ అండ్ చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడికి రావటం ముందు అయితే వచ్చింది దర్శి కోసమే కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రియలైజ్ అయ్యాను చాలా మంది దగ్గర వాళ్ళు ఉన్నారు ఈ సినిమాలో ఇన్వాల్వ్ అని అండ్ చాలా సంతోషంగా ఉంది ముందు ఐ విల్ నేను చూసిన టీజర్ ట్రైలర్ కానీ కొత్త ట్రైలర్ కానీ చాలా చాలా ఎంటర్టైనింగ్గా ఉంది అండ్ ఈ మధ్య సినిమాల్లో జనరల్గా యాక్షన్ బాగా ఎక్కువైపోయి లవ్ స్టోరీలు కామెడీ చాలా మిస్ అవుతున్నాం నేను లాస్ట్ ఇయర్ లవ్ స్టోరీ అండ్ ఇమోషన్తో కలిపి ఆయన నన్ను వచ్చాను నువ్వు లవ్ స్టోరీ అండ్ కామెడీతో వస్తున్నావు ఈ సినిమాలు పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ రావాలి ఇంకా చాలామంది అన్ని జానర్స్ని టచ్ చేయాలి మనం తెలియకుండా కొన్నేళ్ళ నుంచి ఆడియన్స్ని ఆడి ఒక జా ఒక జానర్కే పరిమితం చేసి వాళ్ళకి బోర్ కొట్టిస్తున్నాం ఐ థింక్ చిన్నప్పుడు సినిమాలు అంటే అన్ని రకాల జానర్స్ వచ్చాయి అన్నీ ఎంజాయ్ చేసేవాళ్ళం సినిమా థియేటర్కి వెళ్ళటానికి మోర్ మనం మనకి ఎక్కువ రీజన్స్ ఉండేవి ఇప్పుడు ఇప్పుడు తెలియకుండా ఒక ఒక జానర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం ఐ ఫీల్ అందరం కామెడీలు కానీ లవ్ స్టోరీస్ కానీ ఎమోషనల్ ఫిల్మ్స్ కానీ యాక్షన్ కానీ అన్ని అన్ని జానర్స్ టచ్ చేయాలి అండ్ ఇప్పుడు దర్శి లాంటి టాలెంటెడ్ యాక్టర్స్ అలా డిఫరెంట్ జానర్స్ సెలెక్ట్ చేసుకోవడం ఇట్ మేక్స్ మీ ఫీల్ వెరీ వెరీ ప్రౌడ్ దర్శి అండ్ చాలా చాలా బాగుంది కాన్సెప్ట్ అదిరిపోయింది స్ప్లిట్ పర్సనాలిటీ అన్నారు ఇట్ బి వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ఒక లేడీ అపరిచితుడు ఇన్ ద ఫిల్మ్ సో ఐఎమ్ రియలీ లుకింగ్ ఫార్వర్డ్ అలాంటి ఒక కాన్సెప్ట్తో సరిగ్గా చేస్తే ఎంత ఎంత లాఫ్టర్ జనరేట్ చేయొచ్చు అనేది నేను ఊహించుకోగలను అండ్ రావాల్సిన సిగ్నల్స్ అన్నీ కరెక్ట్గా వచ్చేసినాయి ట్రైలర్ నుంచి అన్నిటి నుంచి అండ్ ప్రొడ్యూసర్స్ నిరంజన్ గారు అండ్ చైతన్య గారు నేను హనుమాన్ సినిమాకి మిస్ అయ్యాను మీ సక్సెస్ ఈవెంట్కి అప్పుడు అడిగారు బట్ ఐఎమ్ హ్యాపీ ఈ సినిమాకి రావడం కుదిరింది అండ్ డార్లింగ్ హనుమాన్ అంత పెద్ద సక్సెస్ అవ్వాలి మించి అని చెప్దాం అనుకున్నాను కానీ మించి అంటాం మరి మరీ డ్రమాటిక్గా ఉంటుందేమో అత్యాశ అవుతుందేమో ఎందుకంటే ఇయర్లోనే వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ హిట్స్ ఆల్రెడీ హనుమాన్ సో హనుమాన్ అంత పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అండ్ ఈ జర్నీ ఇలాగే కంటిన్యూ అవ్వాలి అండ్ మీ ఇలాగా ప్యాషనేట్గా సినిమాలు ప్రొడ్యూస్ చేస్తే ఇంకా ఎంతోమంది ప్రొడ్యూసర్స్కి మీరు ఇన్స్పిరేషన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వివేక్ థ్యాంక్ యూ వివేక్ వివే వివేక్ మ్యూజిక్ అంటే నాకు చాలా ఇష్టం అండ్ ఎప్పుడూ చెప్తుంటాను మన ఇంకో వివేక్తో కూడా వి వివేక్కి ఆల్రెడీ ఒక ఒక కల్ట్ తయారయ్యారు ఒక కల్ట్ ఫాలోయింగ్ ఉంది మ్యూ మ్యూజిక్కి ఓన్లీ థింగ్ బ్యాలెన్స్ ఏంటంటే మొత్తం బ్యాలెన్స్ అందరు కూడా ఆ కల్ట్లోకి లాగేయటం మాత్రమే బ్యాలెన్స్ ఉంది అండ్ ఐ ఫీల్ నెక్స్ట్ నువ్వు చేపే ప్రాజెక్ట్స్ డార్లింగ్తో కలిపి అదే మిషన్గా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను అండ్ ఆల్ ది బెస్ట్ వివేక్ నేను ఇందాక వచ్చిన వెంటనే ఒక పాటకి పర్ఫామ్ చేశారు అదేంటో విన వెంటనే క్యాచింగ్ ఉంది నాకు ఇప్పుడు అప్పుడు నా అప్పుడు నువ్వు మ్యూజిక్ చేస్తున్నావు నాకు తెలియదు నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది అండ్ ఐ విష్ అ బ్లాక్ బస్ట్ విత్ దిస్ ఫిల్మ్ వివేక్ అండ్ అందరికీ టీమ్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండ్ కృష్ణప్రసాద్ గారు మై ప్రొడ్యూసర్ జెంటిల్మెన్తోనే రీస్టార్ట్ అండ్ ఇట్స్ సో గుడ్ టు సీ యూ హియర్ సర్ అండ్ అండ్ అశ్విన్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ నాకు ఐ రియలీ బిలీవ్ అందరూ మంచి టాలెంట్ని నేను పిక్ చేస్తాను అది అంటుంటారు నాకు దర్శి మీద నమ్మకం దర్శి ఐ థింక్ టాలెంట్ ఎక్కడున్నా సరే హీ యాజ్ అన్ ఐ అండ్ దర్శి కనుక నిజంగా నన్ను నాకు ఎవరైనా సజెస్ట్ చేసిన దర్శి ఎవరైనా ఏనో ఒక ఒక డైరెక్టర్తో సినిమా చేస్తున్నాను తను చాలా టాలెంటెడ్ అని నేను నమ్ముతాను బట్ దానికి మించి ఈరోజు ఈ టీజర్ ట్రైలర్ అన్నీ చూసిన తర్వాత మీ స్పీచ్ అయిన తర్వాత నాకు ఆ క్లారిటీ వచ్చేసింది ఆల్ ది వెరీ బెస్ట్ ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్ట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఎవరినా ఉన్నావు సినిమాలో లేవా ఊరికే నువ్వు నేను సేమ్ అయితే ఓకే అందరికీ ఆల్ ద బెస్ట్ అండ్ నా బా విష్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ ఐ వ జస్ట్ వెన్ యూ ఆర్ టాకింగ్ ఐ వర్ జస్ట్ టాకింగ్ టు దర్శి అండ్ ఈ టోల్డ్ మీ దట్ యూ మెట్ యాక్సిడెంట్ అండ్ యూ హ్యాడ్ బ్రేక్ and uh, Indaka, uh, you are saying you are you going through this tough time, tough time, honey. but i think in the big picture that you will realize that that tough time is, has made you what you are. and i think those are the most important times in our life and they will redefine you. and i can already see the, uh, you know, this new chapter uh, in your career and i think it will be glorious. and i wanted to start with darling, all the very best. congratulations. <laughs> అండ్ అండ్ దర్శి దర్శి గురించి ఏం చెప్పను దర్శి నాకు చాలా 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 ఇష్టం దర్శి నాకు ఎందుకు ఇప్పుడు చాలా మంది యాక్టర్స్ విషయంలో అంటారు కదా ఒక ఎక్స్ ఫ్యాక్టర్ ఉంటే కనెక్ట్ అవుతారు అది అని చెప్పి మనిషిగా ఫ్యాక్టర్ ఉన్న వ్యక్తే దర్శి అంటే ఏంటి ఏం నచ్చింది అని నాకు ఎవరైనా అడిగితే నేను చెప్పలేనేవో కానీ నాకు తెలిసి నా మోస్ట్ పర్సనల్ టైమ్స్ కానీ నా మోస్ట్ పర్సనల్ విషయం కానీ నేను ఎవరితోనైనా షేర్ చేసుకోవాలంటే నాకు డెఫినెట్గా దర్శిక్ ముందు గుర్తొస్తాడు నేను నేను కొంచెం నేను షూటింగ్స్కి వెళ్ళినప్పుడు కొంచెం ఇంట్రో వాటిని షూటింగ్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్దామా లేదంటే అందరిని కలుద్దామా పార్టీ ఆ ఆలోచనే ఉండదు ఒక్కనే ఉంటాను సినిమా చూస్తాను మా అయితే లేదంటే ఏదో ఆలోచనలో ఉంటాను ఎవరైనా పిలిచినా సరే బయటికి వెళ్ళను నాకు ఎందుకో గోవాలో హాయినా షూటింగ్ చేసినప్పుడు దర్శితో కలిసి బయటికి వెళ్ళాలని ఉండేది ఎందుకంటే ఏదో ఒక చాలా చాలా మంచి కంపెనీ దర్శి ఏదో ఒక ఇన్నోసెన్స్ ఉంది ఆ ఇన్నోసెన్స్లో కూడా ఒక చిన్న అల్లర్ ఉంది అండ్ మేము ఒకరోజు సరదాగా సాయంత్రం బయటకు వెళ్ళాం దర్శితో ఆ రోజు పొద్దున్న షూటింగ్ లేదని చెప్పారు నాకు స జనరల్గా నేను వచ్చాను ఎందుకో తెలియదు ఆ రోజు పొద్దున్న దాకా సన్ రైజ్ దాకా కూర్చొని కౌర్లు చెప్పుకున్నాం చిన్న పిల్లల బిహేవ్ చేసాం మధ్యలో పాట ఏదో పెట్టుకుని డ్యాన్స్ కూడా చేసాం ఇద్దరు రాజాగారి పాటలు ఇలరాజా గారి పాటలు అండ్ ఐ విల్ నెవర్ ఫర్ గెట్ దట్ దర్శి ఐ ఫౌండ్ అ ఫ్రెండ్ అండ్ ఐఎమ్ ఆల్వేస్ దేర్ ఫర్ యూ అండ్ తను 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 చేసే పాత్రలు ఇష్టం తన యాక్టింగ్ ఇష్టం దర్శి ఇష్టం బట్ ఈరోజు వచ్చింది అందుకు కాదు నాకు ఒక మొత్తం డికేడ్లోనే ఈ డికేడ్లోనే నా వన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ ఫిలిం బలగం అండ్ బలగం ఫ్యాన్గా వచ్చా బలగం హీరో ఫ్యాన్గా వచ్చా అండ్ ఈ సినిమా డార్లింగ్ కూడా నీకు అంత పెద్ద సక్సెస్ అవ్వాలి ఒక మైల్ స్టోన్ అవ్వాలి నీ కెరియర్లో అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దర్శి అండ్ డెఫినెట్ నైన్టీన్త్ రోజు రిలీజ్ నేను మీ అందరిలాగే నేను కూడా ఎదురు చూస్తున్నాను ఈ సినిమా చుట్టానికి అండ్ నేను చూసి నీకు డెఫినెట్గా ఫోన్ చేస్తాను ఆ తర్వాత ఒక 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 సాయంత్రం గోవాలో గడిపినట్టు పొద్దున్నదాకా గడుపుదాం కలిసి అండ్ యా ఆల్ ద బెస్ట్ ద ఎంటైర్ టీమ్ జీవన్ గారు అండ్ మా విష్ణు ఇస్ ఆల్సో ఏం సరిపోదా ఈస్ మై హయింగ్ వెరీ ఇంపార్టెంట్ రోల్ అండ్ ఏ స్టేజ్ మీద ఆ పనులే చేయాలి సంబంధం లేని తర్వాత మనం బయటికి వెళ్ళేటప్పుడు డైలాగ్స్ చెప్పుకుంటూ వెళ్దాం ఇద్దరం కలిసి అండ్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ అండ్ విష్ యూ ఆల్ ద ఎవరైనా మర్చి మర్చిపోయి ఉంటే క్షమించండి ఆల్ ది బెస్ట్ అంటే శ్యామ్ గారు శ్యామ్ గారు పాట రాశారంటే చాలు అండ్ వన్ ఆఫ్ మై బిగ్గెస్ట్ హిట్స్ ఇన్ మై కెరీర్ శ్యామ్ గారు రాశారు అండ్ థ్యాంక్ యూ సార్ అండ్ కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ది బెస్ట్ నేను వచ్చినప్పుడు విన్న పాట వింటే మీరే రాసారన్న క్లారిటీ కూడా వచ్చేసింది అండ్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఆల్ ది వెరీ బెస్ట్ సారీ ఎలాగో ఒక మంచి ఇలాంటి ఒక మంచి ఒకేషన్ దొరికింది కాబట్టి ఐ మైట్ యాజ్ వెల్ సే దిస్ ఆఫ్ వా నా ప్రొడక్షన్ వాల్ పోస్టర్ సినిమాలో వన్ ఆఫ్ ద నెక్స్ట్ ప్రొడక్షన్స్లో దర్శియే హీరో అండ్ ఇది ఫార్మల్గా అనౌన్స్ చేద్దాం అనుకున్నాను కానీ ఎలాగో ఒక మంచి శుభ సందర్భం ఇలాంటి టైంలో చెప్పేస్తే అరే దర్శి నేను నెక్స్ట్ చేయబోతున్న సినిమా ఐ విల్ నాట్ రివీల్ ద జానర్ అండ్ ఆల్ దట్ బట్ జగదీష్ వచ్చాడు ఈరోజు ఇక్కడికి జగదీష్ స్టేజ్ మీదకి సారీ మీ స్టేజ్ వాడేసుకుంటున్నాను పనిలో పని జగదీష్ ఈజ్ డైరెక్టింగ్ ద నెక్స్ట్ ఫిల్మ్ విత్ దర్శి ఇన్ వాల్ పోస్టర్ సినిమా అండ్ వాల్ దని మన పని కూడా అయిపోయింది ద సో దర్ నేను ఇందాక చెప్పాను కదా దర్శి హాస్ అన్ ఐ అని చెప్పి దర్శి ఓన్లీ ఫౌండ్ ఎమ్ అగైన్ అండ్ తను కథ చెప్పిన వెంటనే ఐ హ్యాడ్ అ ఫీలింగ్ దట్ వాల్ పోస్టర్ ఈస్ ప్రౌడ్లీ యు నో లాంచింగ్ వన్ మోర్ వెరీ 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 టాలెంటెడ్ డైరెక్టర్ అండ్ ఈ పేరు చాలా బాగా వింటారు జగదీష్ గుర్తుపెట్టుకోండి టక్ చేసుకోలేదు కాబట్టి టక్ చే అనలేకపోతున్నాను బట్ యా సో థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ టు ద హోల్ టీమ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ